హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Saritha Telugu vlogs. ఇది వచ్చేసి బాత్రూమ్ అంతా క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇదిగోండి టైల్స్ సైడ్కి టైల్స్ ఉంటాయి కదా, ఇంకా వాటికి ఇంకా అలాగే వెస్ట్రన్ బాత్రూమ్ ఉంటుంది కదండి, ఇంకా దానికైతే పైన వాటర్ అయితే ఉంటాయి కదా. ఇంకా అక్కడ వచ్చేసి కొంచెం బ్లాక్గా గలీజ్గా అయితే ఉంది. ఎలాగో క్లీన్ చేస్తున్నాను కదా అని వీడియో అయితే షూట్ చేసుకున్నాను. నేను ఎలా క్లీన్ చేశాను అనేది మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఇదిగోండి ఎంత గలీజ్గా అయిపోయింది చూడండి. ఇది ఒక టూ మంత్స్ అలాగ అవుతుంది నేను క్లీన్ చేసి, మళ్ళీ అలానే అయిపోయింది. అయితే దీనికి లోపల అసలు క్లీన్ చేయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. చెయ్యి బ్రష్ అసలు ఏం పెట్టడానికి కూడా రాదు. ఫస్ట్ వచ్చేసి దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేయాలండి. అందుకని ఇక్కడ గేట్ వాల్ అయితే ఆఫ్ చేసేసి ఇంకా ఇక్కడ నీళ్ళు అయితే మొత్తం క్లీన్గా ఖాళీ చేసేసాను. ఇప్పుడు ఇందులోకి ఈనోనైతే వేస్తాను. చూసేయండి ఎలా వేస్తాను ఏం చేస్తాను అని. ఈనోతోనే చాలా క్లీన్గా అయిపోతుందండి. కాకపోతే మళ్ళీ కొంచెం పొడవాటి బ్రష్తో అయితే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా చిన్న వీడియో అండి, ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. ఇదిగోండి ఒకే ఒక్క ఈనో ప్యాకెట్ని అయితే వేసేసాను. మన ఇండియన్ బాత్రూమ్ అయితే బాత్రూమ్ క్లీన్ చేస్తే సరిపోతుందండి. ఇందులో అయితే వాటర్ నిల్వ ఉంటాయి కదా, తప్పకుండా క్లీన్ చేసుకోవాలి. ఈ వర్షాకాలంలో అయితే ఇంకా తప్పకుండా క్లీన్ చేసుకోవాలండి. వీక్లీ లేదు మంత్లీ ఒక్కసారైనా క్లీన్ చేసుకోవాలి. లేదు అంటే అందులో నీళ్ళు ఉండిపోయి చిన్న చిన్న పురుగులు ఇంకా దోమలు కూడా ఎక్కువైపోతాయి. ఫుల్ మొత్తం ఇలాగ అంతా వేసేసానండి. ఎక్కడ ఏమి కొంచెం గ్యాప్ ఇవ్వకుండా మొత్తానికి వేసేసాను. ఇప్పుడు ఇట్లాంటి బ్రష్ అయితే తీసుకున్నాను నేను. ఇంకా ఇలాగా బాగా రుద్దేశాను. చాలా టైం పట్టింది ఇలా క్లీన్ చేయడానికైతే. ఇది బ్రష్ని లోపల ఇలా పెట్టేసినా కూడా అసలు పట్టలేదనమాట, వాటికి తగులుతూ ఉంది. అసలు క్లీన్ చేయడానికి కాలేదు. అయినా సరే ఇంక ఇదే ఈజీగా ఉంది ఈ బ్రష్ అని ఇలాగైతే క్లీన్ చేసేసాను. ఇంకా టైల్స్కి వచ్చేసి సపరేట్గా ఒకటి చేశానండి. అందులోకి హాట్ వాటర్లో ఇంకా సోడా వెనిగరు అవంతా వేసాను. దీనికి కూడా వేసుకోవచ్చు వెనిగరు ఇంకా సోడా రాళ్ళుప్పు అన్నీ వేసుకోవచ్చు. అయితే ఈనో తనైతే ట్రై చేశాను ఈసారి, చాలా బాగా క్లీన్ అయిపోయింది. ఇది ఇలానే ఉండి ఇంకా టైల్స్ కోసం అయితే రెడీ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి హాట్ వాటర్ తీసుకున్నాను. ఇందులోకి విమ్ లిక్విడ్ జెల్ తీసుకున్నాను. ఇంకా ఇందులోకి కొద్దిగా వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదండి ఏరియల్, ఇంకా అది కూడా కొద్దిగా తీసుకున్నాను. ఇష్టం అండి, ఏదైనా ఒకటి వేసుకోవచ్చు. నేను స్మెల్ కూడా బాగుంటుంది అని అదైతే తీసుకున్నాను ఏరియల్ లిక్విడ్. ఇంకా వంట సోడాని కూడా తీసుకున్నాను, బాగా మరకలయ్యాయి అని. ఇంక ఇందులోకి వెనిగర్ని అయితే యాడ్ చేశానండి, అదైతే బాగా క్లీన్ అయిపోతుందని.
నీళ్ళు మాత్రం చాలా వేడిగా ఉన్నాయి, ఇలాగే తీసుకోవాలి హాట్ హాట్ వాటరు. స్పూన్తో మొత్తం కలిపేశాను. అయితే స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్తో వేసుకోవచ్చు, లేదు అంటే ఇంక ఇలాగా నాలాగా ఒక స్పూన్ సహాయంతో అయితే మొత్తం అప్లై చేసుకోవాలి. ఇదిగోండి, వెనిగర్ వేస్తే మాత్రం పైకి పొంగొచ్చేస్తుంది, అందుకని హాఫ్ మగ్ వాటర్ మాత్రమే తీసుకున్నాను నేను. ఇప్పుడు మనకి లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ టైల్స్కి అంతా మరకలైపోయాయండి. ఇంకా వాటికి అన్నిటికీ ఇలాగ వేసేస్తున్నాను. పైన సోప్ బాక్స్ పెట్టుకుంటాం కదా, ఇంకా అక్కడ కూడా తెల్లగా మచ్చల్లాగా అయిపోతాయి కదా వాటర్ పడి పడి. అయితే అది కూడా ఎలా క్లీన్ అయిందో చూసేయండి మీరు. అంతటా వేసేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలాగా ఉండిపోవాలండి, వెయిట్ చేయాలి. ఇంక ఇక్కడ కూడా టైల్స్కి మొత్తం వేసేసానండి, పైనుంచి మొత్తం అంతాను, ఈ ట్యాప్స్తో సహా అన్నిటికైతే వేసేసాను. ఇంకా వాష్రూమ్ కూడా దానికి కూడా వేసేసానండి మొత్తము. ఇంకా దానికి కూడా లోపల బయట మొత్తం అంతాను వేసేసానండి ఈ లిక్విడ్ని అయితే. ఇది ఎప్పుడు డైలీ క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి అంత బ్యాడ్గా ఏం లేదు, ఇంకా తొందరగానే క్లీన్ అయిపోతుంది. కాకపోతే ఆ పైన వాటర్ది ఉంది కదండి, వాటర్ ట్యాంక్, అది మాత్రము కొంచెం బాగా బ్లాక్గా అలాగంతా అయిపోయింది. తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఇలాగా బ్రష్తో బాగా రబ్ చేశాను మొత్తం అంతటా. చూడండి, ఇలా చేస్తూ ఉంటేనే అసలు కలర్ ఎలా తెలుస్తుంది టైల్స్ అప్పటికి ఇప్పటికి. ఇంకా ఇది కూడా మొత్తం క్లీన్ చేసేస్తున్నానండి. దీని బ్రష్తోని దీన్ని క్లీన్ చేస్తున్నాను. చూడండి, ఆ లిక్విడ్ వల్ల ఫైవ్ మినిట్స్లో ఇలా తొందరగా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ కూడానండి కింద అయితే ఇక్కడ కింద అనేది టైల్స్ ఇవ్వలేరు, బండ లాంటివి ఇచ్చారు. ఇదిగోండి చూడండి ఎంత క్లీన్ అయిపోయింది చూడండి ఈ ట్యాంక్ వచ్చేసి. ఇంకా ఇప్పుడు వాటర్ వేస్తూ ఉన్నాను, ఇప్పుడు తెలుస్తుంది చూడండి ఎంత తేడా ఉందో, మీకే అర్థమవుతుంది అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉంది అనేది. చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో. ఇంకా సైడ్లో కూడా టైల్స్కి అంతాను ఇంకా వాటర్ వేసేస్తున్నాను. చూడండి మొత్తం క్లీన్ అయిపోయింది ఫైవ్ మినిట్స్లో. ఏమీ లేదండి, ఇంట్లో ఉండే వస్తువులే కదా. విమ్ లిక్విడ్ ఎలాగో గిన్నెలు కడగడానికి వాడతాము, ఇంకా వెనిగరు, వంట సోడా వచ్చేసి స్మెల్ కోసము వాషింగ్ మిషన్ లిక్విడ్ ఏరియల్ అయితే వేసానండి. అన్నీ మనకు కావలసిన వస్తువులేనండి, ఇంట్లో దొరికేవే కాబట్టి ఇలాగా చేసేస్తే చాలా ఈజీగా అవుతుంది, ఖర్చు లేని పని. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.